మద్దిపాడు మండల పరిధిలోని మద్దిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో tdp గ్రామ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, అనుబంధ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారము ఘనంగా జరిగింది. మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మందపల్లి శ్రీనివాసరావు సమన్వయంతో పనిచేసి రానున్న స్థానిక ఎన్నికల్లో విజయదుందుబి మోగించాల్సిన అవసరం ఉందని వారికి దిశానిర్దేశం చేశారు. అనంతరం సభ్యులతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్, అడకా స్వాములు, గోరంట్ల చిరంజీవి, అబ్బూరు శేషగిరి, వడ్డెంపూడి శ్రీను, సర్పంచులు రావుపేట అంజమ్మ, శేషయ్య, మండవ శివానందరావు, ఎంపీటీసీ సభ్యురాలు భవానీ, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారికి అందరూ వచ్చి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ముందుగా మండల కార్యవర్గీయం 8 మంది, 10 అంటే మొత్తం.
మీ యొక్క ఏదైతే హోదా ఉందో ఆ హోదా చదువుకుని అను నేను పేరు మీ హోదా.
చెప్పండి. లక్ష్మీనారాయణ నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవ భావముతో మనసా వాచ కర్మే నిరంతరం పాటుపడుతూ నిస్వార్థిగా అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావములతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ
నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు ప్రతిపత్తిని రక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకితాభావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. చప్పట్లు కొట్టండి. Thank you.
Annangi Basala Bala Viswanatham Koppolu.
కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకై ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. మీరు రేపు ఈవినింగ్ గ్రామ పార్టీ అధ్యక్షులందరూ రేపు ఈవినింగ్ మన గ్రామాల్లో ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జీలను బూత్ ఇన్ఛార్జీలను పిలిచి మీరు మీటింగ్ పెట్టి వారితో ప్రమాణం చేయించవలసిందిగా కోరుతున్నాం. రేపు సాయంత్రం ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మిగతా కమిటీ సభ్యులు అందరూ కలిసి గ్రామంలో ఉన్న బూత్ ఇన్ఛార్జీలను ప్రతి గ్రామానికి ఇంతకు ముందు ఇద్దరుంటే ఇప్పుడు నలుగురుంటారు. ప్రతి గ్రామంలో ఉన్న బూత్ ఇన్ఛార్జీలందరినీ మీరు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ.